వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం. అవును, గత ప్రభుత్వం కావాలనే వీఆర్ఏ వీఆర్ఓ వ్యవస్థలను రద్దు చేసింది. ఇతర శాఖలకు బదలాయించిన అర్హులైన వీఆర్ఏ వీఆర్ఓలకు గ్రామ రెవెన్యూ అధికారులుగా అవకాశం కల్పిస్తాం. నేరుగా నియమితులైన వారు 2500 మంది వరకు కూడా ఉన్నారు. మిగిలిన వారికి పరీక్ష నిర్వహించి అర్హులనైతే నియమిస్తాం. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 326 మంది సర్వేయర్లు మాత్రమే ఉన్నారు. ఈ సంఖ్యను 1000కి పెంచేందుకైతే చర్యలు అయితే తీసుకుంటాం. మొత్తం మేము చూసుకున్నట్లయితే వీఆర్ఓ వీఆర్ఏలను అయితే మనం తీసుకురాబోతున్నాం అనమాట. ఆల్రెడీ ప్రజెంట్ అయితే అర్హత ఉన్నవారు నేరుగా నియమితులైన వారు అయితే ఉన్నారు 22,500 మంది. వారందరూ కూడా అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన వారందరూ కూడా ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మనకి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.